హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఉదయం ఐదు గంటలకే నిద్ర లేచి ఇంటి చుట్టూరు తుడుచుకోవడం, ఇంకా టిఫిన్స్ వేయడం, పిల్లలకి లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పనంతా చేసుకుని ఇంకా మాకు వంట చేసుకోవడం, ఇంకా మధ్యాహ్నం వరకు నా పనులన్నీ ఎలా జరిగాయి అనేదంతా కూడా ఒక టైం ప్రకారం నేను చేసుకున్న పనులన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరూ ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈరోజు నేను ఉదయం లేవగానే కోడి కూతలతో ఇంకా పక్షుల శబ్దాలతో ఎంత బాగుందోనండి మా ఇంటి చుట్టూరును. ఇంకా ఆ శబ్దాలన్నీ వినుకుంటా నేను ఇంటి చుట్టూరు శుభ్రంగా తుడిచేసుకున్నాను. వీడియోకి వెనకాల పక్షుల శబ్దాలతో నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టినట్టుగా ఉంది కదండి ఆ సౌండ్ వింటేని. ఇంకా అంత గట్టిగా శబ్దం చేస్తున్నాయి పక్షులన్నీ. ఇంకా నాతో పాటుగా మీరు కూడా వింటారు కదా అనేసి వెనకాల ఆ సౌండ్ అలాగే ఉంచేశాను. ఇంటి చుట్టూరు ఎక్కువగా ప్లేస్ ఉండడం వల్ల ఈ తుడవడం అయ్యేసరికి అరగంట నుంచి గంట వరకు టైం పట్టేస్తుందండి. ఇంకా పొద్దున్నే తుడవడం పనే సరిపోతుంది. నేను ఇంకేమనుకుంటున్నానంటే ఇంట్లో అమ్మమ్మ కూడా లేదు కాబట్టి పనంతా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కదా. ఈ ఇంటి చుట్టూరు తుడిచే పనిని మాత్రం ఈవినింగ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. సాయంత్రం తుడిచేసుకున్నామంటే పొద్దున్నే కొంచెం సింపుల్గా ఉంటుంది కదా, ఇక నుంచి అలా చేద్దాం అనుకుంటున్నాను. నేను ఉదయం లేవగానే ఫస్ట్ అయితే ఒక చెంబుడు గోరువెచ్చని నీళ్ళు తాగేస్తానండి. హాట్ వాటర్ తాగేసిన తర్వాత ఇంటి చుట్టూరు తుడిచేసుకున్నాను. ఆ తర్వాత తాతయ్య కూడా లేచారు. తాతయ్యకి నాకు ఇద్దరికి టీ పెట్టాను. టీ కూడా తాగేసాము. టీ తాగిన వెంటనే తాతయ్య అయితే ప్రతిరోజు ఇలా పొలం వెళ్ళిపోతారు. పొలం వెళ్ళి పాలు తీసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేసరికి సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఆ టైం కల్లా మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. ఈరోజు టిఫిన్కి పిల్లలేమో సాంబార్ ఇడ్లీ అడిగారండి. నిన్న కాసిన సాంబార్ మిగిలితే అమ్మ పొద్దున్నే ఇడ్లీ వేయి సాంబార్ ఇడ్లీ తింటామనేది అన్నారు. కానీ ఇంట్లో ఏమో ఇడ్లీ పిండి లేదు. ఇంకందుకని నే రాత్రే నేను మినపప్పును నానబెట్టాను. ఉదయం లేచిన వెంటనే మినపప్పును కడిగేసి గ్రైండర్లో వేసేసి అప్పుడు ఇంటి చుట్టూరు తుడుచుకోవడం ఈ పనులన్నీ చేసుకున్నాను. ఇప్పుడైతే మినపప్పు కూడా మెత్తగా నలిగిపోయింది. ఇంకా పిండిని కూడా తీసేయాలి. ఎప్పుడు ఇంట్లో ఇడ్లీ పిండి దోశ పిండి ఉంటుందండి. ఇంక ఈరోజే నిన్నేమో నేను అంతకుముందు రోజేమో మజ్జిగ అట్లేసాను కదా, ఈరోజు ఉప్మా చేసేద్దాంలే అనేసి అనుకున్నాను. ఇంకా సరే పిల్లలు అడిగారు కదా అని ఇంకా అప్పటికప్పుడైతే ఇడ్లీ పిండిని రుబ్బేసి ఇడ్లీలు వేసేద్దాం అనుకుంటున్నానండి. కానీ మనం ముందు రోజు రాత్రి రుబ్బుకొని పిండి పులిసిన తర్వాత అప్పుడు ఇడ్లీ వేసుకుంటే ఇడ్లీ సాఫ్ట్గా బాగుంటాయి. కానీ ఈరోజు మాత్రం తప్పలేదు.
ఈరోజు ఉదయం మాత్రం చాలా హడావిడి అయిపోయిందండి. అందులోనూ ఇడ్లీ కోసం పిండిని కూడా ఇప్పుడే రుబ్బాను కాబట్టి ఇదంతా ఎక్స్ట్రా పని అయిపోయింది. పిల్లల్ని కూడా ఇప్పుడే నిద్ర లేపాను, వాళ్ళు కూడా లేచి బయటకు వచ్చి రెడీ అవుతున్నారు. ఒకసారి మా గ్రైండర్ని చూడండి, కింద పార్ట్ అంతా కూడా ఆ అట్టాలన్నీ ఊడిపోయి వంకర టింకర్లుగా ఉంది కదండి. ఈ గ్రైండర్ని కొని పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందండి. కానీ అసలు ఎంత కూడా రిపేర్ రాకుండా ఎంత బాగా పనిచేస్తుందో. మనకి ఆ మధ్యలో పప్పు రుబ్బుకునే రాయి ఉంది కదా, దానికి పైన గురుజు అంటారు కదండి, అది ఊడుతుంది అంతే ఒక్కోసారి. అది తీసి తెచ్చుకుని వేసుకున్నామంటే మళ్ళీ ఎప్పట్లాగానే పనిచేస్తుంది. కొత్తది కొందామన్నా మనసు ఒప్పదండి, ఎంత బాగా పనిచేస్తుందో ఈ గ్రైండర్ అయితేని. ఈ రోజుల్లో కొన్న వస్తువులైతే అసలు అలా పనిచేయవండి. పాత వస్తువులైనా పాత మనుషులైనా ఈ రోజుల్లో ఉండే వస్తువులు మనుషులతో పోల్చుకుంటే వాళ్ళు చాలా గట్టిగా ఉంటారండి. ఇంకా అలా నేను పిండిని రుబ్బేసుకుని ఇప్పుడైతే జడ వేసుకున్నానండి. ఇప్పటి వరకు ఒక చింపిరి దెయ్యంలా కనిపించాను మీకు. ఉదయం లేవగానే ఇంట్లో ఆడవాళ్ళు అలానే ఉంటారండి. ఇప్పుడు నేను కూడా అంతే. ఇప్పుడు వీడియో కోసం అనేసి జడ వేసేసుకున్నాను, కానీ లేదంటే ఇంట్లో పని మీదే ఉంటుంది కానీ ధ్యాస అంతా మనం జడ వేసుకోవాలి ఇవన్నీ గుర్తురావు మనకు అసలును. ఇప్పటి వరకు నా ఒరిజినాలిటీ మీకు చూపించాను. ఇప్పుడే పిల్లల్ని కూడా ఇంకా బ్రష్ చేయమని వాళ్ళని బయటికి పంపించేసి జడ వేసుకుని ముందుగా రావడంతోనే అన్నం కోసం ఎసరు పెట్టేశానండి ఒక స్టవ్ పైన. ఇంకొక స్టవ్ మీద ఏమో ఇడ్లీ కూడా వేసేసాను. ఇంకా ఇడ్లీ ఉడుకుతూ ఉంటుంది, ఎసరు మరిగిపోతుంది. ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఎసరులో వేసేసి అన్నం వార్చేస్తున్నాను. ఇలా అన్నాన్ని గెంజి వార్చుకున్న తర్వాతే మేము అన్నం వండుకుంటామండి ప్రతిరోజు కూడాను. అంటే టైం అయిన తర్వాత రైస్ కుక్కర్లోనో లేదంటే కరెంట్ కుక్కర్లోనో పెట్టి వండేసుకుంటారు కదా, అలా అయితే చేయము. ఇంకా ఎసరులో బియ్యం వేసిన వెంటనే ఇలా గరిటె పెట్టి తిప్పాలి అనేసి పెద్దవాళ్ళు అంటారండి. అలా ఎందుకంటారో మీకు తెలుసా అండి? నాకైతే తెలియదు, కానీ అలా చెయ్యాలంటారు కదా అనేసి ఎసట్లో బియ్యం వేయగానే గరిటె పెట్టి తిప్పేస్తాను. ఇంకా రెండు స్టవ్ల మీద రెండు ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల నేను రాత్రే పిల్లల స్నాక్స్ కోసం కాబూలీ శనగలు నానబెట్టానండి. కాబూలీ శనగలు నానబెట్టి ఉడకబెట్టేసి ఉప్పు కారం చల్లేసి పిల్లల స్నాక్స్ బాక్సులు ఇవి వేద్దామనేసి అనుకుంటున్నాను. లాస్ట్ టైం అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ ఇలా కాబూలీ శనగలను ఉడకబెట్టి ఉప్పు కారం చల్లి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తిన్నారండి. అప్పుడు చెప్పింది అమ్మ, స్నాక్స్ బాక్స్లో కూడా ఇలా వేసేస్తా ఉండు అంటే కాబూలీ శనగలు తినడం వల్ల ఎక్కువగా కాబూలీ శనగలనే కాదు నార్మల్ శనగలైనా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కదా, పిల్లలు తింటున్నారు కదా ఇలా కూడా చేసి పెట్టు అనేసి అప్పుడు చెప్పింది అమ్మ. ఇంకా అప్పటి నుంచి నేనైతే ఇప్పటివరకు చేయలేదు. కాబూలీ శనగలు తెప్పించానండి, అవి కూడా అలానే ఉంటున్నాయి కదా అనేసి ఈరోజు కాబూలీ శనగలను ఉడకబెడదామనేసి శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేశాను. ఈ లోపల అన్నం కూడా ఉడికిపోయింది. ఇంట్లో పనులన్నీ బాగానే చేస్తాను కానండి, అన్నం వార్చాలంటే మాత్రం భయం వేస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు మనం ఈ పని చేస్తామన్నామంటే అలవాటు అయిపోతుంది. నేనేమో అన్నం వండను ప్రతిరోజును, అమ్మమ్మ పొయ్యి అంటించి పొయ్యి మీదే అన్నాన్ని వారుస్తుంది కాబట్టి నాకు అన్నం వార్చడం అయితే అసలు రావట్లేదండి. ఎంతో కొంత అన్నం అయితే గింజలో పడేస్తాను. ఇంకా అలా భయపడుతూ భయపడుతూ అన్నాన్ని అయితే ఆర్చేసానండి. ఇంకా తర్వాత అదే స్టవ్ పైన ఈ కాబూలీ శనగలు కూడా కుక్కర్లో పెట్టాను కదా, ఆ కుక్కర్ని కూడా స్టవ్ పైన పెట్టేశాను.
ముందు రోజు రాత్రే మనం శనగల్ని నీటిలో నానబెట్టేసాం కాబట్టి కుక్కర్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, శనగలు ఉడికిపోతాయి. కుక్కర్ని కూడా పక్కకు పెట్టేసి ఇప్పుడు పిల్లల లంచ్ బాక్స్లో పెట్టడానికి ఈరోజు నేను పొటాటో రైస్ చేస్తున్నానండి. చాలా తక్కువ మసాలాలతో కొంచెం డిఫరెంట్గానే చేస్తాను. మీరు కూడా ఎలా చేస్తారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా ఇదిగోండి, నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బంగాళదుంపలను కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన దలసరిగా ఉన్న కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం నూనెను వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత అప్పుడు బంగాళాదుంప ముక్కలు వేసామనుకోండి, అసలు ఇదిగోండి కడాయికి అసలు అతుక్కోకుండా వస్తాయి చూసారు కదా. అదే నూనె వేడవకుండా వేసేసామనుకోండి అడుగున అతుక్కుపోతాయి. బంగాళాదుంప ముక్కల్లోనే కొంచెం పసుపును కొంచెం సాల్ట్ వేసి మగ్గించేసాను. ఇంకా అవి వేగిపోయిన తర్వాత ఇదే అసలైన చిట్కా అండి. ఇందులో మనం మసాలాలు కాకుండా ఈ బంగాళాదుంప ముక్కల్లో కొంచెం సాంబార్ పొడిని వేసుకుని పక్కకు తీసేసుకోవాలి. సాంబార్ పొడి వేయడం వల్ల బంగాళాదుంపకి మంచి రుచి వస్తుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అన్నది నాకు కూడా చెప్పండి. చాలా బాగుంటుంది ఇలా చేస్తేనే. ఇంకా అవన్నీ కూడా పక్కకు తీసేసాను. ఈ రైస్లో మనం వాటర్ వేయం కాబట్టి బంగాళాదుంపల్ని బాగా వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నా దగ్గర లేతగా ఉన్న రెండు బీన్స్ కాయలు ఉన్నాయనేసి అవి ఎటు కాకుండా ఉన్నాయి కదా అని ఇందులో వేసేసాను. ఇంకా మూడింటిని మగ్గించేసుకున్న తర్వాత రెండు కప్పుల రైసు, ఇంకా ముందుగా వేయించుకున్న బంగాళాదుంప ముక్కలు, రుచికి తగినంత సాల్టు, ఇప్పుడు రైస్కి తగినంత మళ్ళీ ఆ కారానికి తగినంత సాంబార్ పొడిని మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ముందేమో బంగాళదుంప ముక్కలకి పడుతుంది కదా అనేసి కొంచెం సాల్ట్, కొంచెం ఏమో సాంబార్ పొడి వేసాం కదా. ఇప్పుడు మళ్ళీ లాస్ట్లో సాంబార్ పొడి, సాల్ట్ని కూడా వేసేసుకుని మంట పెద్దగా పెట్టేసుకుని ఇలా రైస్ మొత్తాన్ని కలిసేలాగా బాగా కలిపేసుకుంటే పొటాటో రైస్ రెడీ అయిపోతుందండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా లాంటివి కానీ ఏమీ వేయకుండా పొటాటో రైస్ చేసినప్పుడు సాంబార్ పొడిని వేసి అప్పుడు చేయండి. ఈ ఫ్లేవర్ మీ పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. ఇంకా అలా రైస్ని చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ముందుగా విజిల్స్ వేయించాం కదా, ఆ కుక్కర్ కూడా ఆవిరంతా పోయింది. ఆ శనగల్లో ఉన్న నీళ్ళన్నీ బయటికి పంపేసి ఇందులో కొంచెం సాల్టును కొంచెం కారం వేసేసి శనగల్ని కూడా కలిపేశాను. ఇంకా పిల్లల స్నాక్స్ బాక్స్లోకి కాబూలీ శనగలు కూడా వేసేస్తున్నానండి. కాబూలీ శనగల్లో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది. పిల్లలకు కూడా ఎక్కువగా ప్రోటీన్ కావాలి కాబట్టి మనం ఇలాంటివి కూడా ఒకసారి పెడతా ఉండాలి. ప్రోటీన్ ఉంటుంది, ఇంకా ఫైబర్ ఉంటుంది, ఇలాంటివన్నీ పిల్లలకి బాగా పెట్టాలి. నేను కొంచెం శనగల్ని పక్కకు తీసుకుని మిగతావన్నీ పిల్లలిద్దరికీ ఇలా వేసేసాను. పిల్లలు వీళ్ళు ఒక్కోసారి ఒక్కో టైప్ అండి. ఒక్కోసారి ఏమో ఇదిగోండి ఇలాంటివన్నీ ఇష్టంగా తింటారా, ఒక్కోసారి ఏమో అసలు మాకు వద్దనేసి అంటారు. ఇంకా అలా లంచ్ బాక్సులు పెట్టేసి స్నాక్స్ పెట్టేసి పిల్లల్ని కూడా రెడీ చేసి ఇప్పుడు పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తున్నాను. ఇంకిద్దరు కలిపి తాతయ్యనే తీసుకెళ్ళమని అడుగుతున్నారు. ఇంకా తాతయ్య అయితే ఇప్పుడే పొలం నుంచి వచ్చి రావడంతోనే స్నానం చేసి పూజ కూడా చేసేసుకుని పిల్లల్ని కూడా స్కూల్లో దింపడానికి వెళ్ళిపోయారు.
పిల్లలతో పాటుగానే తాతయ్య నేను ఇద్దరం టిఫిన్ చేసేసాము. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా కాసేపు కూడా కూర్చోవడానికి టైం లేదండి. ఎందుకంటే కళ్ళెదురుగుండా చాలా పనులు కనిపిస్తున్నాయి. ఐరన్ చేయడానికి ముందు రోజు బట్టలు వేస్తే ముందు రోజు రాత్రే తీసుకొచ్చారు. చేసేసి మా చాకలతనికే చేయమని ఇస్తామండి. మా తాతయ్యవి మావి ఇద్దరివి కూడాను. వాళ్ళిద్దరి షర్ట్లన్నీ కూడా ఐరన్ చేసి తీసుకొచ్చిన తర్వాత మనం అలానే బీరువాలో పెట్టేసామంటే అవి మచ్చలు వచ్చేస్తాయి అంట కదండి, తడి ఉంటుంది కదా. ఇంకా అందుకని కాసేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఒకవైపు ఏమో అసలు ఎండ రావట్లేదు, మబ్బు మబ్బు కింద ఉంది. అయినా కానీ ఆ గాలికైనా ఆరతాయి కదా అనేసి బయట పెట్టేశాను. మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా బయటికి వెళ్ళారనుకోండి పని మీద, వాళ్ళు వెళ్ళిన వెంటనే మనం తొడవకూడదంట కదండి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఏదన్నా ఊరు వెళ్ళినా కానీ లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళినా కానీ వెంటనే తొడవకూడదంట. ఇలాంటి మాటలు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. కొన్ని కొన్ని నమ్మాలి. నేనైతే అలా నమ్ముతానండి. పిల్లలు వెళ్ళిన వెంటనే తొడవను. ఇంకా ఇంట్లో వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఉంటే అవన్నీ ఆరేసేసి ఇల్లు మొత్తం కూడా ఒకసారి ఎక్కడొక్కడ సర్దేసుకుని పిల్లలకి లంచ్ బాక్సులు పెడతాను కదా, టేబుల్ మీద అంతా చిరాకు అవుతాయి. ఇంకా కనపడిన పనులు చాలా ఉంటాయి కదా, అవన్నీ చేసుకుని ఇప్పుడు ఇల్లు మొత్తం శుభ్రంగా తుడుచుకొచ్చేసానండి. ఎంత తుక్కొచ్చిందో. ముందు రోజు సండే కదండి, పిల్లలు ఇంటికాడే ఉంటారు కదా, ఇంకా ఏ ఒకటి పాడేయడం తినడం ఇలాంటివి చేస్తారు కాబట్టి సండే అయిన తెల్లవారి మండే అయితే ఇంటి చుట్టూరు కూడా లోపల చాలా దుమ్ము వచ్చేస్తుంది. నేను ఇల్లంతా శుభ్రం చేసుకుంటా ఉన్నాను. తాతయ్యని ఈ గోంగూర కోయమంటే తాతయ్య గోంగూర కోస్తున్నారు ఈ లోపలను. ఎందుకంటే ఈరోజు గోంగూర మటన్ వండుతున్నానండి. పొద్దున్నే గోంగూర కూడా కొన్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అండి. అంటే నిన్న సోమవారం కదా, నిన్నటి వ్లాగ్ అనమాట. అంతకు ముందు రోజు ఆదివారం కదా, ఆదివారం మటన్ తీసుకొచ్చారండి. నేను మటన్ తీసుకురాకముందే ఇంట్లో చేపలు ఉన్నాయని చేపల పులుసు వండేశాను. వండిన తర్వాత అప్పుడు మటన్ తీసుకొచ్చారు. ఆ మటన్ ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ రోజు ఆదివారం ఏమో చేపల పులుసుతో భోజనం అయిపోయింది. ఇంకంతకని ఈరోజు మటన్ వండుతున్నాను. సోమవారం అయినా కానీ మా ఇంట్లో వారాలు చేసే వాళ్ళు ఎవరూ లేరండి. ఇంకా అమ్మమ్మ తాతయ్య అంటారా ఏ రోజు తినరు నాన్ వెజ్. ఇంకా మా మావయ్య నేనునేమో పండగలప్పుడు మానేస్తాం కానీ వారాలు చేసే వాళ్ళు ఎవరూ లేము ఇంట్లో. ఇంకా అలా ఇంకా తాతయ్య కూడా చాలా వరకు హెల్ప్ చేస్తారండి. ఇంట్లో అమ్మమ్మ లేదు కాబట్టి అన్నీ నేను ఒకదాన్నే చేసుకోవాలి కదా. ఇలాంటి చిన్న చిన్న పనుల్లో తాతయ్య కూడా చాలా వరకు హెల్ప్ చేస్తారు. ఇంకా అలా గోంగూరను కూడా కట్ చేసేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, గోంగూర వీటన్నిటిని రెడీగా పెట్టేసుకున్నాను. లాస్ట్ టైం అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ గోంగూర మటన్ వండామండి. ఎంత బాగుందో ఆ రోజైతేని. ఆ టేస్ట్ అయితే మళ్ళీ గుర్తొచ్చి ఈరోజు మళ్ళీ గోంగూర మటన్ వండుతున్నాను. ముందుగా రెండు స్టవ్ల మీద రెండు ఒక కడాయిని ఇంకొకటి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ముందుగా కడాయిలో కడిగి పెట్టుకున్న గోంగూర, అందులోనే పచ్చిమిరపకాయలు, ఒక టమాటాని కూడా కట్ చేసి వేసేసుకున్నాను. గోంగూర మొత్తం దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోనే మనం కూర వండుతున్నామండి. అందుకని కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసుకుని అది వేడైన తర్వాత అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అందులో చిటికెడంత పసుపు, రుచికి తగినంత కల్లుప్పు వేసి ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించేసాను. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసానండి. ఆ క్లిప్ మిస్ అయిందని ఇక్కడ చూపిస్తున్నాను అంతే.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇది అర కేజీ మటన్ తీసుకున్నాం మేము. అర కేజీ మటన్ని కూడా ఉల్లిపాయ ముక్కల్లో వేసేసి రెండు మూడు నిమిషాల పాటు మటన్ని నూనెలో మగ్గించేసుకుంటున్నానండి. మధ్య మధ్యలో మనం చూసుకుంటా అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇంకా మటన్ మొత్తం ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మూడు స్పూన్ల వరకు కారాన్ని వేస్తున్నానండి. ఇది ఇంట్లో మేము మిరపకాయలను ఆడించుకున్న కారమే. ఇంకా మూడు స్పూన్ల వరకు కారాన్ని వేసేసాను. అంటే మనం గోంగూరతో వండుతున్నాం కాబట్టి ఉప్పు అయినా కారమైనా రెండు కూడా కొంచెం ఎక్కువగానే పడతాయండి. లేదంటే పుల్ల పుల్లగా ఉండి కూర బాగోదు కదా. ఇక్కడ మూడు స్పూన్ల వరకు కారాన్ని వేసేసి ఇంకాసేపు మగ్గించి ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని కూడా వేసేసుకుని మన కుక్కర్లో మటన్ ఎన్ని విజిల్స్కి అయితే ఉడుకుతుందో అన్ని విజిల్స్ వేయించేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ఐదు విజిల్స్ వరకు వేయించేసాను. పక్క స్టవ్ మీద ఉన్న గోంగూర కూడా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఆ స్టవ్ మీద ఏమో కుక్కర్ విజిల్స్ వస్తూ ఉంది. ఇప్పుడు గోంగూర చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుని మనం పేస్ట్లా చేసేసుకోవాలి కచ్చాబచ్చాగాను. ఇంకా చాలా తొందర తొందరగా మిక్సీ పట్టేస్తున్నానండి. ఎందుకంటే ఒకవైపు బయట వర్షం గట్టిగా పడుతుంది, మళ్ళీ అక్కడ కరెంట్ తీసేస్తాడా అని మిక్సీ పట్టేసాను ముందైతేనే. కుక్కర్లో పెట్టిన మటన్ ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆవిరి పోయేంత వరకు మధ్యలో టైం ఉంది కదా, ఈ టైంలో వెళ్ళి గిన్నెలు తోమేసుకుందాము అనుకున్నా గట్టిగా వర్షం పడుతుంది. ఆ గిన్నెలేమో నన్ను రమ్మని పిలుస్తున్నట్టుగా అనిపిస్తుందండి. నాకేమో అస్సలు వెళ్ళాలని లేదండి. నాకు వంక కూడా ఒకటి దొరికింది, వర్షం పడుతుంది కదా అనేసి వాటిని అలానే ఉంచేసాను. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత అన్నిటినీ కలిపి తోమేసుకోవాలి. ఒకవైపు వాతావరణం చల్ల చల్లగా ఉంటే ఇంట్లోనేమో గోంగూర మటన్ అండి. ఈ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇంకా ఇదిగోండి, ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా వేసేసాను. ఇంకా తర్వాత రెండు స్పూన్ల మటన్ మసాలా కూడా ఇప్పుడే వేసేసుకుని గోంగూర ఆ కూర మొత్తం అంతా కలిసేలా కలిపేసుకుని నూనె పైకి తేలేంత వరకు మగ్గించామంటే సరిపోతుందండి. ఇంకంతే, మనం సిమ్లో పెట్టేసుకుని కూరను అలా ఉడికించుకుంటూ ఉంటే సరిపోతుంది. గోంగూర కాంబినేషన్తో నాన్ వెజ్ ఏది వండినా కానీ చాలా బాగుంటుందండి. చికెన్తో వండినా బాగుంటుంది, మటన్తో బాగుంటుంది, ఇంకా పచ్చి రొయ్యలు ఉంటాయి కదా వాటితో కూడా చాలా బాగుంటుంది. ఇంకా పచ్చి మెత్తళ్ళు ఉంటాయి చూసారా, గోంగూర పచ్చి మెత్తళ్ళ కూర కూడా బాగుంటుంది. ఇంక ఇదిగోండి, నూనె పైకి తేలుతుంది అన్నప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. మంచి గ్రేవీ వచ్చేసి కూర అయితే భలే ఉందండి.
తాతయ్య నాన్ వెజ్ తినరు కాబట్టి పక్క స్టవ్ పైన ములక్కాడ ఎగురు కూడా వండేసానండి. అంటే ఇంక చూపించలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వండేసాను. ఇంకా ములక్కాడ కూరతో తాతయ్యకి భోజనం అయితే పెట్టేశాను. బయట వర్షం పడుతుంది, ఇంట్లో వేడి వేడిగా వంట చేశాను. ఇంకొక వైపు ఏమో టీవీలో కొత్త సినిమా ఏదో వచ్చింది కదండి రజనీకాంత్ది, ఇంకా ఆ మూవీ పెట్టుకుని, కూలీ అనుకుంటా, ఆ మూవీ పెట్టుకుని ఇంకా భోజనం అయితే చేసేసాము. ఇలా భోజనం అయిన తర్వాత కొంచెం వర్షం తగ్గిన తర్వాత తాతయ్య ఏమో పొలం వెళ్ళిపోయారు, మా మావయ్య ఏమో చిన్న పని ఉండి ఊరు కూడా వెళ్ళారు. ఇంకా వాళ్ళిద్దరిని పంపించేసిన తర్వాత ఈ గిన్నెలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తోమేసుకుంటున్నానండి. ఇక్కడితో మధ్యాహ్నానికి నా పని అయితే కంప్లీట్ అయింది. మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత వరకు పని అయితే లేదండి. కాసేపు నిద్రపోవడమో లేదంటే ఏదన్నా వీడియో ఎడిటింగ్ చేసుకోవడమో ఎవరితో అన్నా ఫోన్లో మాట్లాడడమో ఇలాంటి పనులన్నీ చేసుకుంటాను. అమ్మమ్మ ఊరు వెళ్ళిపోయింది కాబట్టి ఒక వారం రోజుల పాటు రాదు. ఈ వారం రోజుల పాటు నేను టైంని ఇలా సెట్ చేసుకుంటూ నా పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకుంటా ఉన్నానండి. మనం పనిని చేసుకునేటప్పుడు ఒక టైం ప్రకారం ఒకదాని తర్వాత ఒకటి సెట్ చేసుకుని చేసామంటే ప్రతి పని చాలా సింపుల్గా అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఈరోజు నేను చేసిన పనులు అయితే ఎన్ని ఉన్నాయో ఒక టైం ప్రకారం చేయడం వల్ల మధ్యాహ్నానికి అన్నీ కంప్లీట్ అయిపోయాయి. సాయంత్రానికి అన్నం ఒకటే వండితే సరిపోతుందండి. ఇప్పుడు వండిన కూరలు కూడా సాయంత్రానికి సరిపోతాయి. ఇంక ఇది ఇవాల్టి వ్లాగ్ అండి. నేను చేసుకున్న పనులన్నీ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి మరి. బాయ్ అండి. బాయ్.